వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారు నాయ రాజేందర్ రెడ్డి గారు వచ్చారు ఆయన కూడా వెల్కమ్ సార్ రిక్వెస్ట్ యూ టు ప్లీజ్ కమాన్ స్టేట్ సార్ సారీ మీ నాక్ వెల్కమ్ వెల్కమ్ సార్ నాయ నాయన్ రాజేందర్ రెడ్డి గారు మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గుడ్ ఈవినింగ్ సార్ మీనాక్షి గారు ప్లీజ్ నేను కొంచెం ఫాస్ట్ గా మాట్లాడతాను ఇంకా మాట్లాడాను ఇది ఇది నా ఫస్ట్ టైం వారంగల్కి రావటం అండ్ ఎంతో ప్రేమ్గా వామ్గా మీరు రిసీవ్ చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ ట్రైలర్ వన్ ఇంత చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది థ్యాంక్ యూ అండ్ ఐ హోప్ ట్రైలర్ టూ కూడా మీకు నచ్చింది ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ దిస్ లవ్ ఈస్ ట్రూలీ మేకింగ్ మీ స్పీచ్లెస్ నిజంగా చెప్తున్నాను అండ్ ఐ థింక్ Film Gurunchi Chapalante, it's a youth entertainer, mass entertainer, and a proper family entertainer. I am sure you will love it. Hello. So, uh, Tapakunda, please watch it in theaters on 22nd November. And uh, thank you. Thank you so much. Thank you.